సమయానికి సక్క రావడం నా సరదా అంతా చంపేసింది. ఈ ఉండకు సావు ఎప్పుడు వస్తుంది?
మొన్న మా చిత్రం వెళ్ళి, బావగారు మీ కొట్టులో సరుకులు తెచ్చుకుంటాం, ఈ పేపర్ మీద సంతకం చేయబట్టే నా విలువైన పెన్నుతో నీ ఖరాబైన పేపర్ మీద సంతకం చేయనంటాడంట. వీడికి ఎవరి పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడప్ప? ఏమైనా నా పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడేమో. ఒరే, నా పేపర్ మీద సంతకం చేస్తే నీ పెన్నులు గారేది నల్లింకు కాదు ఎర్రింకు కాదు ముండా కొడక. ఇదండి పరిస్థితి. అన్ని వాడి తండ్రి బుద్ధులు వచ్చేసాయి. వాళ్ళ నాన్న కూడా అంతే, రావడం నా కాళ్ళ దగ్గర ఉండడం, క్యార్ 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 క్యార్. లేదైనా లేదు.
ఏమన్నాడే
ఎర్రంకితో రస్తానట.
ఇదిగో జరిగింది జరిగింది. ఈరోజు శ్రీ శ్రీ సుంకులమ్మ పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి ప్రసాదం తెచ్చాను నాయన.
అరటిపండు
ఇదిగో
ఏంది
ఈ ప్రసాదం అరటిపండు సుంకులమ్మ పరమేశ్వరి దగ్గర పూజ చేయించుకొని తెచ్చుకో.
ఎందుకు
అరే ఇది ప్రసాదము,
నువ్వే తిను,
అరే ఇది స్త్రీలు తినేది కాదు, పురుషులు తినేది. పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారు. నువ్వు కోటీశ్వరం అయితే నేను కోటీశ్వరాలను కాదా? ఇది పురుషులు తినేదే బాబు, తిను.
నువ్వు తినిపిస్తేనే నేను తింటా.
ఆహా,
అయినా బా
ఎట్లయినా అందరికీ ఇటువంటి అత్తనే ఉండాల.
ఏ అత్త తినిపిస్తా.
ఏం లవ్
అబ్బా ఎంత టేస్ట్ ఉంది. నేను తినేటప్పుడు మధ్యాహ్నం ఆపొద్దు, నువ్వు ఇచ్చినవు తింటా తిన్నారా?
అలాగే అలాగే.
నీ అంత ప్రేమ ఎవరికి ఉండదు.
బాగా
అక్కడ దాకా రాదురా బాబు. అరే అక్కడ కుక్క నాకిందిరా బాబు,
ఏమది
కుక్క నాకిది
కుక్క నాకింది తినిపిస్తావేమో ముందా?
ఇది నాకింది తినిపిస్తారా మొన్న కొడుక. సరే ప్రసాదం సంగతి అలా వదిలేసి, ఇదిగో ఈ గ్లాస్ లో తీర్థం తీసుకుని వచ్చా, చూసావా? ఇదిగో తీర్థం కనిపిస్తుందా? ఈ మూత తీయకుండా ఈ తీర్థం తాగాలి.
మూత తీయకుండా ఎట్లా తాగుతా?
పందెం వేసుకో, పందెం వేసుకో.
మూత తీయకుండా తాగుతా.
మూత తీయకుండా తాగుతా తీర్థం.
అయ్యో కెమెరా ఇక్కడనే ఆన్ చేయి.
ఉన్నా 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 వెంటనే
మూత తీయకుండా తాగితే రెండు వందలు ఇస్తా.
ఓయ్
ఒకవేళ తాగలేకపోతే నా ఎనిమిది వందలు రెండు వందలు వెయ్యి రూపాయలు ఇయ్యాలి.
వెయ్యి రూపాయలు
మొగోళ్ళంతా నాకే
నీకే నీకే నీకే
నీకే నీకే.
కెమెరా కెమెరా మూత తీయకుండా నీళ్లు తాగుతా.
నీకెలా పెట్టినాం కెమెరా కూడా.
తాగు.
అయిపోయిందా?
తాగేసి
ఇది నేను నేను మూత తీస్తే నువ్వు నీళ్లు తాగుతా.
నేను మూత తీయకుండా తాగుతా అన్నా.
మళ్ళా మోసం చేసింది ఉందా? మళ్ళీ మొన్న కొన్ని ఉందా? మళ్ళా మోసం
అబ్బా
వెయ్యి రూపాయలు బా.
వెయ్యి కొట్టు కొట్టు.
ఓయమ్మా ఓ చిత్ర, ఓ నాలుగే నక్కలు వీడు వంగ పెట్టి కొడుతున్నాడు, పండ పెట్టి కొడుతున్నాడు అమ్మా, నిలబెట్టి కూడా కొడుతున్నాడు తల్లి.
నేను
మాయమ్మ ఓయమ్మ, రావే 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 రావే.
అమ్మ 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 బాగా
ఈ నాలుగే నక్కలు వీగ నన్ను పండ పెట్టి కొట్టాడు, నిలబెట్టి కొట్టాడమ్మా.
అమ్మ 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 ఏడవద్దే బాగారు.
అమ్మ అమ్మాయి వంగ పెట్టి కొట్టాడు తల్లి.
అసలు మీకు బుద్ధుందా? అసలు మీరు మగాలేనా? మా అమ్మ కొట్టారండి మీరు?
నేను కొట్టాను,
నేను కొట్టేయండి, నేను వచ్చేటప్పుడు మా అమ్మ కొట్టాను.
వంగ పెట్టి కొట్టాడమ్మా ఈ ముండా కొడుకు,
నేను వంగబెట్టి కొట్టినా,
పండ పెట్టి కూడా కొట్టాడమ్మా ముండా కొడుకు.
నేను పండబెట్టి కొట్టినా.
అమ్మాయి నిలబెట్టి కూడా కొట్టాడే.
వంద పెట్టి
నాయనా
మొగుడిని కొట్టి మొగినాలు ఏడ్చిందంటే ఇదేముండా? అరే నన్ను వంగబెట్టి కొట్టి బిడ్డ వచ్చేసరికల్లా నా చేతులు పైన పెట్టి నన్ను వంగబెట్టి కొట్టినాడు, పండబెట్టి. ఎక్కడ నేర్చినారే ఉండలారా.
మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిందే, ఆ నా మనసే లాగేసిందే. మంచి రోజు ఎప్పుడురా బాబు అంటే శివరాత్రి వెళ్ళేదాకా మంచి గడియే లేదంటాడే. ఆగేదెట్టాగా.
అరే ఉదయం ఇప్పుడే నేనేం చేయలేదు కదా. అరే అపార్థం చేసుకుంటారేమున్నా.
అయిపోయింది
బావా అమ్మ
అయిపోయింది.
అమ్మ బొమ్మాయిలు బావా
అబ్బాయి అయిపోయింది,
దీనికి మళ్ళా ఇదో ఒకటి
బావా అలా చూడమ్మా
అబ్బాయి అయిపోయింది.
మీ అమ్మ గదగాలి కదా,
అమ్మ బొమ్మ
అదే
అమ్మ
గదగాలి ఉండే. ఇది నరాల జబ్బు, నరాలు బాగా పట్టుకోయింటాయి. అలా ఎర్రబాటులా గాటి పాలు అమ్ముతున్నారు, చెంచా యాభై రూపాయలు. ఇది బాటిల్ తెచ్చిన
బావ పాలు
ఈ గాటి పాలు తాగితే ఇవి లోపలికి పోతాయి కదా, మళ్ళా ఫిల్టర్ చేసి మంచి పాలు బయటికి తీస్తా.
మంచి పాలు వస్తాయి బావా.
బాగా
పెట్టు నోట్లో
పోసాయి పోతాయి, నిజంగా పోతాయి. గొంతులే పోసాడు. అదే ఏది సంక్రాంతి
నోట్లో పోతాడు.
బోరింగ్ ఎక్కడ కొట్టు.
ఆహా ఆ బావ బొమ్మ
ఏమే?
బావా నిజం.
ఉండే మీ అమ్మ కథ ఇప్పుడు
ఏం వేస్తానవే?
మీ అమ్మ పేరు చెప్తే పాయింట్ ఊడిపోతుంది. ఒక సమస్య వచ్చింది.
ఆ ఊపు వచ్చింది, ఊపు ఊపు వచ్చింది.
ఇది తాయత కడపల దర్గా దగ్గర నుంచి తీసుకొచ్చిన.
ఏ బావాది బా బొమ్మ
తాగితా తాగితా
వీరముష్టి రముష్టి పైన ఏముంది నీకు ఎట్లా తెలుసు?
ఆకాశం, తావిత్తు మహిమ.
పనిచేస్తుంది పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి కిందే ఉంది, నీకు ఎట్లా తెలుసు?
భూమి, తావిత్తు మహిమ.
వాళ్ళ పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి జామ చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
జామకాయలు కాస్తాయి.
బా ఏం సత్యం నేర్చుకున్నారు.
వీరముష్టి రముష్టి తపలిస్టు పేరు ఏం పేరు?
వీర్రాజు,
వీరముష్టి రముష్టి హార్మోనిస్టు పేరు ఏం పేరు?
సత్యబాబు.
ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నడుపుతున్న వాళ్ళు ఎవరు? ఎందుకు జరుగుతుంది? సుంకులమ్మ
సుంకర పరమేశ్వరి ఉగాది ఉత్సవాల సందర్భంగా ఎంపలాకు బాలరాజు గారు కుమారుడు గోవింద్ గారు, అదేవిధంగా బాల గోవింద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నాటకాన్ని మన ఆయన
పెద్ద
చిన్న గోవింద్ గారి క్లాస్మేట్ పెద్దయ్య ఆయనకు ఈరోజు నాటకాన్ని కాంట్రాక్ట్ ఇచ్చాడు. అతనికి మనం పిలిపించాడు.
ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
కరెక్ట్ పనిచేసేది. వీరముష్టి రముష్టి నేను నీకు ఎనిమిది వందలు ఇచ్చిన,
ఆయన సిగ్నల్ లేదు.
మళ్ళా దగ్గరకు వచ్చింది.
నా డబ్బుల కాడికి వచ్చేసరికి యాభై పని చేయకూడదు.
ఏమి తాగితే పని చేయలే, డబ్బులు కాడికి వచ్చాకు
వీరముష్టి రముష్టి మామిడి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
మామిడికాయలు కాస్తాయి.
వీరముష్టి రముష్టి ఇక్కడ పెద్దిరెడ్డి గారు ఉన్నారు, ఆయన ప్రత్యేకత ఏముంది?
పెద్దిరెడ్డి ప్రత్యేకత తెలియదు కానీ శేఖర్ బాబు ప్రత్యేకత తెలుసు.
శేఖర్ బాబు గారికి ఏముంది?
పత్రికా విలేకరి ఆయన కానీ లేదు.
ఆ మాట ఎందుకు చెప్తుంది తాయితు? ఆయన లేదనే మాట కాదు, ఆయన పెద్ద పనోడు.
కావాలంటే లేచి నిలబెట్టు.
లే
నా శేఖరన్న ఒకసారి లేయ్య నా తాయి నా ఎనిమిది వందలు నీకు దండం, నీకు మొక్కుతున్నా, ఒకసారి కను కనిపించన్న తాయితు కరెక్ట్ చెప్తాడు.
లేదంటే లే.
బైక్
ఆయన సిగ్గుపడుతున్నాడు. ఆయన ప్రత్యేకత ఏముందో చెప్పు
ఆయనకు లోపల డ్రాయర్ లేదు. కావాలంటే పాయింట్ ఇప్పుడు చూసుకో, నా తాయికి ఎప్పుడు తప్పు చెప్పదు.
తాయితు. ఆయన డ్రాయర్ వేసుకున్నాడో లేదో మనకెందుకే, ఆయనకు ఎన్నో పనులు ఉంటాయి, ఆ డ్రాయర్తో మనకెందుకు? ఆ మాట చెప్పు. వీరముష్టి రముష్టి రేగి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
రేగికాయలు కాస్తాయి, మామిడికాయలు కాస్తాయి.
మామిడి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి? నాకు ఎనిమిది వందలు ఇయ్యాలా?
టింగ్ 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 టింగ్. బంగాళాఖాతంలో వాయుగుండం చెలరేగింది. ఇక్కడ సిగ్నల్స్ పనిచేస్తలేవు.
కష్టపడి కనపడించి తెస్తే తాగితే ఇప్పుడే సిగ్నల్స్ పని చేయకుండా.
తాయితో పని చేయలే.
ఒరే సత్తార్,
చోర్రే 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 చోర్రే.
ఓ ఓ ఓ ఓ
బావా, అమ్మకేమైంది?
ఏంది ఆ సత్తార్ సాహెబ్కు మీ అమ్మకు బాగా కనెక్షన్.
ఆ
మీ అమ్మ పనంతా వాడు సత్తార్ గారే చేస్తున్నాడు.
ఆ
వాడు వారం రోజుల నుంచి రంజాన్ పండుగ ఉంది కదా, ఉపవాసాలు ఉండి రావడం లే.
ఆ ఆ
ఆ పేరు చెప్పేశారు కదా, దాని పని అదే చేసుకోవడం మొదలు పెట్టాడు. ఏం లేదు అంతా కానీ మీ అమ్మది మామూలు పవర్ కాదు.
ఆ
ఒక్కటి చూపిస్తా. ఇది
ఏదది
ఇక్కడ
అవును
మామ లేకుండా ఊరే ఊరేసుకోడు.
చిత్ర నువ్వు ఒకసారి పై అలా ఇట్లా పట్టుకొని ఇట్లా లేచి నిలబడి నిలవడు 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 నిలవడు. ఈ అమ్మ నీకన్నా అనుభవం లేదు లతప్ప, నువ్వు నిలబెట్టి
బావా,
నాకు ఇష్టమైన మంచి పేరు తెలుసుకొని నేను నిలబెడతా.
చెప్పు ఆయన ఎవరు
పెద్దిరెడ్డి గారు కనకాద్రిపల్లె ఇరవై సంవత్సరాల కిందట నన్ను కొలిమూరులో మొట్టమొదటి నాటకాన్ని ఇక్కడికి ఆహ్వానించి అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు నేను పెద్దిరెడ్డి గారు కలిసి దాదాపు వంద నూట యాభై నాటకాలు ఆడింటాం. మంచి కళాకారుడు, కళా పోషకుడు, కళా ప్రియుడు
అంటే ఇప్పుడు నిలబడింది అంటే పెద్దిరెడ్డికి నీకు సంబంధం ఉన్నట్టే, లేకపోతే పెద్దిరెడ్డిని అబద్ధం చెప్తున్నావు అంట.
ఉన్నట్టే. ఆ కరెక్టే.
సరే
ఇలా పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి.
సంబంధం ఉంది, సంబంధం ఉంది.
నిలబడింది
పెద్దరెడ్డి
పెద్దిరెడ్డి అన్నా నువ్వు మనసువే లావు అనుకున్నా కానీ నీ పేరు చెప్తే నిలబడుకో. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, పెద్దిరెడ్డిది పట్టుకో.
ఏ అమ్మ అమ్మ అని అమ్మ అమ్మ అని పిలవవే.
అమ్మా బావా
వాడికి ఇంకా అనుభవం లేదు.
అమ్మాయి మొన్న మద్రాసులో రికార్డ్ ఇచ్చావుగా ఆ పాట.
బావా, మరి బావగారు ఎంత అందంగా ఉన్నారండి. అమ్మా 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 అమ్మా.
బీజం తొప్పేస్తుంది
బాబు గారు ఇదిగో ఇది ఎంత సాగదీసినా కింది బొడ్డు వరకు వస్తలేదు బాబు.
అది కాదు లతప్ప, గట్టిగా లాగి అక్కడ మేకు కొట్టేసి లోపల దిగిపోతాడు.
ఓయ్
అమ్మాయి ఇదిగో బావగారు చెప్పలేదు చూడు, నా ఆది సరిగ్గా సరి.
బావగారు బావగారు అలా చూడండి, మీ ఆయన మా అమ్మ కరెక్ట్గా సరిపోయిందండి.
మీ అమ్మకు నాదే కాదు, ఇక్కడ అడ్డపంచ కట్టుకున్న వాళ్ళు అందరివి మీ అమ్మకు సరిగ్గా సరిపోతారు.
ఆ బావా మరి భలే కుర్రవాడా, హుషారైన వాడా.
వాళ్ళు సూపర్ గా.
మీ అమ్మ చూస్తుంది.
చూస్తే బావా చూస్తే చూడండి, మీరేం చేయరా కదా. నా వాలి చూపులలోనా, నా వాలి చూపులలోనా భలే కుర్రవాడ హుషారైన నువ్వు తోలుకోయాలి. మొగ్గంటి నీవు రమ్మన్నది మనస ఇమ్మన్నది అందాల భూమి నన్ను చూడరావా, ఈ అందాల భూమి నన్ను తీయరావా. బావా నీవే కిలాడి రాజా, నేనే కిలాడి రాణి. కలవాలి నీవు నేను, కలవాలి నీవు నేను, నిలవాలి. భలే కుర్రవాడ హుషారైన నా వాలి బావా.
తిప్పు తిప్పు బాగా తిప్పు.
అరే ఏం మాయ చేశావు?
మాయమైపోయింది బావా. అది ఎక్కడ పెట్టారు? ఏ ఏ
ఏమ్మా ఆయన నాకు తెలియకుండా బావ దగ్గరికి ఎప్పటికి వెళ్ళావు? నాకు తెలియకుండా ఎప్పటికి వెళ్ళావు బావ దగ్గరికి? లోపల నాకు తెలియకుండా ఎప్పుడో మా ఇంట్లో దొరబడ్డాడు.
అమ్మా నిజంగా నాకు తెలియదమ్మా, దొంగ మమ్మోడు.
నీకు తెలియదు ఎలా వస్తుంది అక్కడికి?
అమ్మా నిజంగా నీ మీద ఒట్టు.
అమ్మా నీ ముండా కొడుకు నన్ను పాపాలు నీ బాయిలో పడి సత్తానే తల్లి,
అమ్మా అమ్మా అమ్మ వద్దులే కానీ అమ్మా పాపం బాగా చలిగా ఉంది, కోటు కావాలమ్మా.
ఏ ఏడబడతావే?
బాయిలో పడతా.
అరే కప్పలు చచ్చిపోతాయి.
ఏంది?
అమ్మా అమ్మ అమ్మ కోటు కావాలమ్మా బాగా. మరి మా ఇంటికి ఈ మధ్య కొత్తగా వచ్చారు కదా, ఒక్కసారి ఎక్సర్సైజ్ చేయండి. ఇలా అనండి.
ఆసనాలు మోడీ గారు చెప్తారు ఆసనాలు.
ఆ అవును, ఏదో ఒకటి చేయండి గట్టిగా. ఇది ఇచ్చేయండి మారి. ఆ మళ్ళీ ఇలా అనండి పైకి.
పైగా
మరి వెనక్కి.
లైన్ లేదు, లైన్ లేదు.
బావా నువ్వు రావా రావా బావా, నన్ను ప్రేమించే మగవాడివి నీవేనని, చెయ్యి కలిపే ఆ చెమటాడివి నీవే నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసి ఈ పిచ్చి మారి పడ్డానండి ప్రేమలో మరి పడ్డానండి ప్రేమలో పడ్డానండి పడ్డానండి. ఈ కాంతలోనే దాగి ఉంది అయస్కాంతము, తన వైపు నన్ను లాగుతుంది అయస్కాంతము. ఓహో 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 ఈ కాంతలోనే దాగి ఉంది అయస్కాంతము, తన వైపు నన్ను లాగు ఇద్దరి ప్రేమ చేతికి జలము కూడా నొక్కి వంట చేతనండి సాగి
పడ్డానండి పడ్డానండి ప్రేమలో
నిలిచి ఉన్న బుద్ధి లేనిది.
బాబు గారు ఇంకేమైనా ఉన్నాయా నాయనా నీ దగ్గర?
ఏమున్నదక్కో ఏమున్నదక్క
తందానా
దేవనందనానా
జింగలు కుండరాలు చింతామణి తెచ్చి
తందానా
చీరలు జడలు చింతామణి
తందానా దేవనందనా,
చిత్రకారులందరూ చిత్రకే వేయించి,
తందానా దేవనందనా,
చిత్రకారులందరూ చిత్రకే వేయించి,
తందానా దేవనందనా,
పప్పులు దుప్పట్లు లప్పట్లకే ఇచ్చి,
తందానా దేవనందనా,
పప్పులు లప్పట్లు లప్పట్లకే ఇచ్చి,
తందానా దేవనందనా.
ఇంకా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్తా,
పైన బొచ్చున్నదల్లో కింద గోసున్నదల్లో, పైన బొచ్చున్నదల్లో కింద గోసున్నదా.
లోపల డ్రాయరు లేదత్తో. ప్రేక్షక భాషలారా, నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడం పెద్ద రోగం. ఒక్కసారి మనసారా నవ్వుతే ఒక రోజు ఆయుష్ పెరుగుతుందని సైన్స్ చెప్తుంది కనుక తక్కువ అంటే ఈ రోజు వంద నవ్వులు నవ్వుతారు. అంటే సుంకరమ్మ వారి దయ వల్ల మీకు మూడు నెలల ఆయుష్ పెరిగిందన్నమాట. ఖచ్చితంగా ఎక్కడ చింతామణి నాటకం జరుగుతున్నా చూడండి, నవ్వండి, మీ ఆయుష్ను పెంచుకోండి. నా పేరు రోసిరెడ్డి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నా సొంత ఊరు కర్నూలు జిల్లాలో జూపాడు బంగ్లా మండలం తాటిపాడు అనే విలేజ్. శ్రీశైలం ప్రాజెక్టు ముంపులో మా వేలి మునిగిపోవడం వల్ల నేను ఎనభై మూడులో హైదరాబాద్ వెళ్ళాను. ఎక్కడ నాటకాలున్నా హైదరాబాద్ నుంచే వస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఈ రోజు నాటకాన్ని చూసినందుకు మీకు అందరికీ పాదాలకు నమస్కారం చేసుకుంటూ మళ్ళీ వస్తాను.
ప్రేక్షక దేవుళ్ళారా, నా పేరు శ్రీనివాస్ గౌడు, నాది తలముడిపి గ్రామము, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా. ఈ రోజు ఇంతమంది జనాన్ని నవ్వించడానికి కారకులైనటువంటి శ్రీ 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 సుంకులమ్మ పరమేశ్వరి వారి ఆశీర్వాదము, వెంపలాకు వారి వంశస్థులు వెంపలాకు చిన్నగోవింద్ గారు, అదే వారి తండ్రి బాలరాజు గారు, అదే వారి తమ్ముడు బాల గోవింద్ గారు, వీరందరి సహాయ సహకారంతో ఆ లక్ష్మీ శ్రీ లక్ష్మీదేవి వారికి అందరికి ఆయురారోగ్యాలు కల్పించి శ్రీ సుంకులమ్మ పరమేశ్వరి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను కళాభివందనాలు తెలియజేస్తున్నాను. నాటకం ఇంకా ఉంది, మళ్ళీ వస్తాం, ఇంకా చాలా బాగుంటుంది.